ఎగ్జామ్ మనం కండక్ట్ చేయబోతున్నాము సో దీనికి సంబంధించి ఆల్ డిపార్ట్మెంట్స్ కంప్లీట్ కోఆర్డినేషన్ ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయాల్సిన అవసరం ఉంది ప్రీవియస్గా కూడా మనము ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది సో మీ అందరూ కూడా ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంలో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అయి ఉన్నారు అయినా కూడా వితౌట్ బీయింగ్ వితౌట్ బీయింగ్ వితౌట్ షోయింగ్ ల ల్యాక్సిటీ ఈ ఎగ్జామ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి బికాస్ ఇది ఎగ్జామ్లో ఆల్ దిస్ ఎగ్జామ్స్గా బీంగ్ కండక్టెడ్ బై డిజిపిఎస్సి అండ్ ద ఇంపార్టెంట్ ఎగ్జామ్స్ బికాస్ ద ఫ్యూచర్ ఆఫ్ సెవెరల్ స్టూడెంట్స్ డిపెండెంట్ ఆన్ దిస్ ఎగ్జామ్ కాబట్టి ఈ ఎగ్జామ్ అన్నది అందరికీ కూడా ఒక ట్రస్ట్ వాటి మేనర్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా జాగ్రత్తగా కండక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది సో ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న చీఫ్ సూపరింటెండెంట్స్ డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్ పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇన్ ఎక్స్ట్రీమ్లీ కేర్ఫుల్ మేనర్ బి కండక్టెడ్ ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా స్టేట్ దాని మీదే అనేది జరుగుతుంది కాబట్టి మన పరిధిలో ఏవైతే ఉందో సో ఆ మీ పరిధిలో మాత్రం ఎటువంటి ఇష్యూస్ లేకుండా సపోజ్ ప్రొసీజర్స్ అంటే నీ పంటల్లో ఉన్న సెంటర్స్ ప్రాపర్ సెక్యూరిటీలో ఎటువంటి ఇష్యూస్ లేకుండా కొన్ని పోలీస్ అఫీషియల్స్ అయితే మీ ప్రిడిక్షన్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఇప్పుడు ఒక సెంటర్ కి తీసుకుంటే ప్రతి సెంటర్ కి కూడా ఆ సెంటర్ యొక్క ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ చీఫ్ సూపరింటెండెంట్ గా ఉంటున్నారు కమిషన్ తరఫున నుంచి ఒక అబ్జర్వర్ ఇవ్వడం జరుగుతుంది అండ్ విత్ ఇన్ ద సెంటర్ స్టూడెంట్స్ వచ్చినప్పుడు ఐడెంటిఫికేషన్ చేయడానికి ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ ప్రతి వంద స్టూడెంట్స్ కి ఒక ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ ఆఫీసర్ అండ్ బయోమెట్రిక్ ఇన్వెస్టిగేటర్స్

అన్ని సెంటర్స్లో కూడా సెక్యూర్ అంత కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది సో దీంట్లో ముఖ్యంగా మనం ఎన్సూట్ చేసుకోవాల్సింది ఏమంటే టైమింగ్స్ మనము సెవెంటీన్త్ నాడు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి సెవెన్ వరకు డిస్పాచ్ అవుతా క్వశ్చన్ పేపర్స్ సో డిస్పాచ్ చేసేటప్పుడు కంపల్సరీ పోలీస్ ఎస్కాట్ ఉండాలి వర్క్ ప్లేస్ వన్ పోలీస్ ఎస్కార్ట్ రూట్ ఆఫీసర్స్ కంపల్సరీ ఎక్స్ట్యూట్ చేసుకోవాలి ఎస్కార్ట్ తోనే పేపర్స్ రిసీవ్ చేసుకోవడానికి రెడీ గా ఉండాలి సో ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ ని ప్రాపర్ గా క్రేట్ చేయాలి